నా పేరు సాంబిరెడ్డి. ఇరవై ఐదు సంవత్సరాలు నేను ఇండియన్ రైల్వేస్లో పనిచేసిన తర్వాత గత పదిహేను సంవత్సరాలుగా ఎఫ్ట్రానిక్స్లో చీఫ్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. రైల్వే వ్యవస్థ చాలా సంక్లిష్టమైంది, కాంప్లెక్స్ వ్యవస్థ. మనకు కనిపించే స్టేషన్ మాస్టరు, డ్రైవరు కాక వీళ్ళ వెనక ట్రైన్ కంట్రోల్ చేసేవాళ్ళు, తర్వాత maintenance staff, signal maintenance, track maintenance, loco maintenance, వీళ్ళందరూ కలిసి పనిచేస్తే కానీ ఒక ట్రైన్ నడవదు. అయితే వీళ్ళలో ప్రతి డిపార్ట్మెంట్కి వాళ్ళ టార్గెట్లు ఉంటాయి, వాళ్ళ పనితీరు ఒక విధంగా డిఫైన్ చేసి చేయబడింది. అట్లాగే అందరూ కలిసి పనిచేస్తే కానీ ఒక ట్రైన్ నడవదు. సో ఈ మధ్య వచ్చేటటువంటి కాన్ఫ్లిక్ట్స్, డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి వచ్చేటటువంటి కాన్ఫ్లిక్ట్స్ తేలిగ్గా తీర్చగలిగేది మనం ఇప్పుడు మాట్లాడుకుంటున్నటువంటి ఐఓటీ ప్రొడక్ట్స్ are systems. అంటే డేటాను జనరేట్ చేసి అందరూ నమ్మే విధంగా ఆ డేటాని ప్రజెంట్ చేయటం అన్నమాట. ఈ సిస్టమ్ని సిగ్నలింగ్ వ్యవస్థ మానిటర్ చేయటం ద్వారా ఎఫ్ట్రానిక్స్ దాదాపు ముప్పై సంవత్సరాల క్రితమే సాధించింది. దీన్ని ప్రతి స్టేషన్లోనూ ప్రొవైడ్ చేసాము ఇప్పుడు. దీని ద్వారా మనకి రైల్వే ఆపరేషన్స్లో కంప్లీట్గా ట్రాన్స్పరెన్సీ వస్తుంది, పారదర్శకత వస్తుంది. పారదర్శకత ఎక్కడైతే ఉంటుందో పనితీరులో నిజాయితీ ఉంటుంది. సో గత ముప్పై సంవత్సరాల్లో ఈ ఒక ఎక్విప్మెంట్ సాధించింది నిజాయితీగా ప్రొఫెషనల్గా పనిచేయటం కొన్ని డిపార్ట్మెంట్లు, like signal department and let us take operating department, ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి కాన్ఫ్లిక్ట్స్ ఏవి కూడా ఈ రోజున డిబేటబుల్గా ఎక్కడా ఉండవు. సిగ్నల్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, ఆపరేటింగ్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, ఒక యాక్సిడెంట్ విషయం లేకపోతే ఒక డ్రైవర్ ఏం చేశాడు అనేది వితిన్ మినిట్స్ యాక్సిడెంట్ జరిగిన తర్వాత డేటా రూపంలో ప్రజెంట్ చేయటం జరిగింది. ఇది దీనివలన రైల్వేకి జరిగినటువంటి ఉపయోగం ఏమిటి అని అంటే, పూర్వకాలంలో ఒక యాక్సిడెంట్ జరిగిన తర్వాత సుమారు ఒక పదిహేను ఇరవై రోజులు ఒక కమిటీ ఆఫ్ ఆఫీసర్స్ గంటల తరబడి విచారణ జరిపిన తర్వాత నిజ నిర్ధారణకు వచ్చేవాళ్ళు. అది కూడా కంటెస్ట్ చేసేవి మిగతా డిపార్ట్మెంట్స్, ఇది దీనికి మేము ఒప్పుకోమని చెప్పి. ఇటువంటి కన్ఫ్యూజన్ లేకుండా చేయగలిగింది ఈ డేటా లాగర్ సిస్టమ్ అనేది. సో డేటా లాగర్ సిస్టమ్ అనే దాన్ని మనం డిజిటైజేషన్తో పోల్చుకోవచ్చు కొంతవరకు, మోడర్న్ జార్గాన్ వాడితే కనుక డిజిటైజేషన్ ఆఫ్ the system. డిజిటైజేషన్లో మొట్టమొదటి జరిగేది డేటా జనరేట్ కావటం. ఈ డేటాతో అనేకమైన విలువలు తర్వాత మళ్ళీ క్రియేట్ చేయొచ్చు అనమాట. లైక్ ఉదాహరణకి స్టేషన్ మాస్టర్ మనకి కనిపిస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా మనం స్టేషన్లో చూసినప్పుడు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. ఒక ట్రైన్ ఒక స్టేషన్ నుంచి పక్క స్టేషన్కి పంపించాలంటే డ్రైవర్ దాదాపు ఒక పన్నెండు నుంచి ఇరవై టైమింగ్స్ రాయ రాయాల్సి ఉంటుంది. అది పెన్నుతో ఒక పేపర్ మీద రాయాల్సి ఉంటుంది. తర్వాత ఎక్విప్మెంట్ని ఆపరేట్ చేయాల్సి ఉంటుంది. విండో దగ్గర ఏదన్నా ఎంక్వైరీ వస్తే వాళ్ళతో జవాబు చెప్పాల్సి వస్తుంది. ట్రైన్ని డీల్ చేయాల్సి వస్తుంది ప్లాట్ఫామ్ మీదకి వచ్చి. ఈ అన్ని పనులతోనూ చాలా సతమతమవుతూ ఉంటారు మనం చూస్తున్నటువంటి స్టేషన్ మాస్టర్. ఈ డేటా లాగర్ ఎప్పుడైతే మనకి డేటా జనరేట్ చేయటం మొదలయ్యిందో, దీంతో మేము రీసెంట్గా సదర్న్ రైల్వే కోసం ఒక ప్రోడక్ట్ని ఇవ్వటం జరిగింది. దాన్నే ఎలక్ట్రానిక్ ట్రైన్ సిగ్నల్ రిజిస్టర్ అంటారనమాట. దీంతో స్టేషన్ మాస్టర్ చేయవలసినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అతని ఎసెన్షియల్ పనులన్నీ అతను చేసుకుంటూ వెళ్తే దాంట్లో జరిగేటటువంటి ఏ టైంకి ఏమేమి జరిగింది అనేటటువంటి విషయం డేటా లాగర్లో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలక్ట్రానిక్ రూపంలో అతని ముందే ఒక వీడియోలో డిస్ప్లే చేయటం జరుగుతుంది. అతను సింపుల్గా యాక్సెప్ట్ చేస్తే చాలు. చాలా చోట్ల అసలు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదని కూడా చెబుతున్నారు. అంటే సిస్టమ్ మీద నమ్మకం అంత కలగజేసామన్నమాట డేటాతో. ఈ రోజున దాదాపు ఆరు వందల స్టేషన్లు సదర్న్ రైల్వే మొత్తం ఇది అమలు చేయబడుతుంది. ఇప్పటికి దాదాపు ఒక వంద స్టేషన్లో ఆల్రెడీ చేయడం జరిగిందనమాట. ఇది ముందు ముందు ఏ విధమైనటువంటి మార్పులు తీసుకురాబోతుంది అని తీసుకుంటే, ఏదైనా సరే ఒక వ్యవస్థ సిస్టమ్ మెయింటెనెన్స్ కాస్ట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇండియన్ రైల్వేస్లో మెయింటెనెన్స్ కాస్ట్ చాలా ఎక్కువ. దాదాపు అరవై డెబ్బై శాతం ఖర్చు కేవలం సిబ్బంది మీద జరుగుతూ ఉంది. ముందు ముందు ఇంకా అసెట్లు పెరగబోతున్నాయి. అలా పెరిగినప్పుడు ఆ పర్సంటేజ్ ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. ఆ వచ్చేటటువంటి ఎక్విప్మెంట్ కూడా మోడర్న్ ఎక్విప్మెంట్, అంటే ఆ ఎక్విప్మెంట్ని చూసి తేలిగ్గా ఇది తప్పు ఇది రైటు అని చెప్పి నిర్ణయం తీసుకునేటటువంటి పరిజ్ఞానం కూడా మెయింటైన్ చేసేటటువంటి వాళ్ళకి అంత తేలిగ్గా రాదు. ఇప్పుడు మేము దీంట్లోకి ఎంటర్ అవుతున్నాం. Remote diagnostics and predictive maintenance system అనేటటువంటి ఒక ప్రోడక్ట్ ద్వారా.